ముక్కోణపు పోరు నెలకొన్న తమిళనాడులో లోక్సభ ఎన్నికలు మరింత ఆసక్తి కలిగిస్తున్నాయి. కాంగ్రెస్తో కలిసి పట్టు నిలుపుకోవాలని అధికార డీఎంకే యత్నిస్తోంది. తాము బలహీనంగా లేమని చెప్పేందుకు అన్నాడీఎంకే చెమటోడ్చుతోంది. చెప్పుకోదగిన స్థానాలు సాధించి ఉత్తరాదితో పాటు దక్షిణాదిన తాము బలంగా ఉన్నామని చెప్పేందుకు భాజపా వ్యూహాత్మకంగా కదులుతోంది. అయితే తమిళనాడులో కొన్ని లోక్సభ స్థానాలు ఈ మూడు పక్షాలకు కీలకం కానున్నాయి. ఆయా స్థానాలపై ప్రధాన పార్టీలన్నీ పెద్ద ఆశలే పెట్టుకున్నాయి. గట్టి పోటీని కూడా ఎదుర్కొంటున్నాయి.
తమిళనాడులో ముప్పై తొమ్మిది లోక్సభ స్థానాలకు ఒకేసారి ఏప్రిల్ పంతొమ్మిదిన పోలింగ్ జరగనుంది. అధికార డీఎంకే ఇండియా కూటమిగా బరిలోకి దిగుతుంటే ఎండీఎంకేతో కలిసి అన్నాడీఎంకే పోటీ చేస్తోంది. చిన్న చిన్న పార్టీలను కలుపుకొని సత్తా చాటాలని కమలదళం వ్యూహాత్మక ఎత్తుగడ వేసింది. ఈ అన్ని పార్టీలు కీలక స్థానాల్లో సామాజిక రాజకీయ సమీకరణాలతో తమ అభ్యర్థులు నిలిపాయి. ఆయా స్థానాల్లో సత్తా చాటేందుకు ప్రయత్నిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో కోయంబత్తూరు స్థానం చాలా కీలకం కానుంది. వామపక్షాలు బలంగా ఉన్న కోయంబత్తూరులో రెండు వేల తొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో సిపిఎం గెలిచింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అన్నాడీఎంకే కైవసం చేసుకుంది. గత మూడు ఎన్నికల్లోనూ గెలిచిన అభ్యర్థుల మెజారిటీ చాలా తక్కువే ఉంది. ఈసారి వామపక్షాల్ని పక్కన పెట్టిన డీఎంకే కోయంబత్తూరు బరిలోకి దిగింది. గతంలో కోయంబత్తూరు మేయర్గా చేసిన గణపతి రాజ్ కుమార్ ను డీఎంకే పోటీకి నిలిపింది. భాజపా నుంచి మాజీ ఐపీఎస్ అధికారి, తమిళనాడు రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలై బరిలో ఉన్నారు. కోయంబత్తూరులో ప్రధాని రోడ్ షో నిర్వహించి అక్కడ బలాన్ని చూసిన తర్వాతే అన్నామలైకి టికెట్ కేటాయించారని సమాచారం. అన్నాడీఎంకే నుంచి సింగేజీ రామచంద్రన్ పోటీ పడుతున్నారు. మూడు పక్షాలు ఈ స్థానం కోసం గట్టిగానే ప్రయత్నం చేస్తున్నాయి. తమిళనాట ప్రాముఖ్యత కలిగిన మరో లోక్సభ స్థానం ధర్మపురి. అక్కడ డీఎంకే నేత ఎస్ సెంథిల్ కుమార్ రెండు వేల పంతొమ్మిదిలో డెబ్బై వేల ఏడు వందల యాభై మూడు ఓట్ల మెజారిటీతో గెలిచారు. ఈసారి డీఎంకే ఆయన్ను తప్పించి ఏ మనీకి టికెట్ కేటాయించింది. ధర్మపురి నియోజకవర్గంలో పాట్టాలి మక్కల్ కచ్చి పీఎంకే ప్రాబల్యం ఎక్కువ. రెండు వేల పద్నాలుగులో ధర్మపురిలో పీఎంకేనే విజయం సాధించింది. ఈసారి భాజపాతో పొత్తు పెట్టుకున్న పీఎంకే మరోసారి అక్కడ పాగా వేయాలని భావిస్తోంది. అందుకే ఆ పార్టీ అధ్యక్షుడు అన్బుమణి రామ్దాస్ తన సతీమణి సౌమ్య అన్బుమణిని అక్కడ పోటీకి నిలిపారు. అన్నాడీఎంకే నుంచి ఆర్ అశోకన్ పోటీ చేస్తున్నారు. పెరంబలూరు లోక్సభ స్థానంలో ఈసారి గట్టి పోటీ కనిపిస్తోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇండియా జననాయక కచ్చి ఐజేకే అధినేత టీఆర్ పారివేందర్ డీఎంకేతో పొత్తు పెట్టుకుని ఆ పార్టీ గుర్తు మీదే పోటీ చేసి పెరంబలూరులో భారీ మెజార్టీతో గెలిచారు. తాజాగా ఆయన డీఎంకేతో పొత్తుకు స్వస్తి పలికి ఎన్డీఏ కూటమిలో చేరి కమలం గుర్తుపై పోటీ చేస్తున్నారు. విద్యావేత్త అయిన పారివేందర్ను ఎదుర్కొనేందుకు తమిళనాడు మంత్రి కెఎన్ నెహ్రూ కుమారుడు కెఎన్ అరుణ్ నెహ్రూను అధికార డీఎంకే బరిలోకి దించింది. గత ఎన్నికల్లో పారివేందర్ నాలుగు లక్షల మూడు వేల ఐదు వందల పద్దెనిమిది ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఆయన ఇప్పుడు తమతో ఉన్నందుకు పెరంబలూరులో విజయం ఖాయమని భాజపా భావిస్తోంది. రెండు వేల తొమ్మిదిలో డీఎంకే, రెండు వేల పద్నాలుగులో అన్నా డీఎంకే పెరంబలూరులో విజయం సాధించాయి. ఈ స్థానంలో గెలుపు ఎవరికీ అంత ఆషామాషీ కాదని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. అన్నాడీఎంకే నుంచి ఎన్డీ చంద్రమోహన్ బరిలో ఉన్నారు. కళ్లకురిచి లోక్సభ స్థానంలో మంత్రి పొన్ముడి కుమారుడు గౌతమ్ సిగామణి పొన్ముడి సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. ఇసుక తవ్వకాల్లో అవకతవకలు జరిగాయనే ఆరోపణలతో ఆయనపై ఈడీ మనీ లాండరింగ్ కేసు పెట్టింది. ఇప్పటికీ విచారణను ఎదుర్కొంటున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో గౌతమ్ను తప్పించిన డీఎంకే ప్రముఖ వ్యాపారి మలయరసన్ను పోటీకి నిలిపింది. డీఎంకేకు దీటుగా అన్నా డీఎంకే మూడుసార్లు వరుసగా ఎమ్మెల్యేగా గెలిచిన ఆర్ కుమారగురును బరిలోకి దింపింది. ఎన్డీఏ అభ్యర్థిగా పీఎంకే నుంచి దేవదాస్ వడియార్ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఎస్సీ రిజర్వ్డ్ స్థానమైన నీలగిరి లోక్సభ స్థానంలో సిట్టింగ్ ఎంపీ ఏ రాజాపైనే డీఎంకే మరోసారి ఆశలు పెట్టుకుంది. రెండు వేల తొమ్మిదిలో ఎనభై ఆరు వేల ఇరవై ఒక్క ఓట్ల మెజారిటీతో గెలిచిన రాజా రెండు వేల పద్నాలుగులో అన్నా డీఎంకే అభ్యర్థి సి గోపాలకృష్ణన్ చేతిలో ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో రెండు లక్షల ఐదు వేల ఎనిమిది వందల ఇరవై మూడు మెజారిటీతో ఏ రాజా విజయం సాధించారు. ఈసారి నీలగిరిలో గట్టి పోటీ నెలకొంది. కేంద్ర సహాయ మంత్రి ఎల్ మురుగన్ను భాజపా బరిలో దించింది. అన్నా డీఎంకే రెండు వర్గాలుగా చీలిపోవడంతో తద్వారా లబ్ధి పొందాలని కమలదళం భావిస్తోంది. లోకేష్ తమిళ సెల్వన్ను అన్నాడీఎంకే పోటీలో నిలిపింది. దక్షిణ చెన్నై లోక్సభ స్థానం రాజకీయంగా మరింత ప్రాముఖ్యత సంతరించుకుంది. తెలంగాణ గవర్నర్గా పనిచేసి రాజీనామా చేసిన తమిళిసై సౌందర్ రాజన్ ఇక్కడ భాజపా అభ్యర్థిగా బరిలో ఉన్నారు. తన గెలుపు కోసం నియోజకవర్గాన్ని చుట్టేస్తూ ఓటర్లను ఆకట్టుకునేందుకు ఆమె శ్రమిస్తున్నారు. దక్షిణ చెన్నై నుంచి సిట్టింగ్ ఎంపీ తమిళచ్చి తంగపాండియన్ను మరోసారి డీఎంకే బరిలోకి దింపింది. గత మూడు ఎన్నికలను చూస్తే రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగులో దక్షిణ చెన్నైలో అన్నా డీఎంకే మంచి మెజార్టీతో గెలిచింది. గత ఎన్నికల్లో డీఎంకే అభ్యర్థి తమిళచ్చి రెండు లక్షల అరవై రెండు వేల రెండు వందల ఇరవై మూడు ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. భాజపా అభ్యర్థి తమిళిసై నుంచి డీఎంకేకి ఈసారి గట్టి పోటీ ఎదురవుతోంది. మాజీ మంత్రి జయకుమార్ కుమారుడు జె జయవర్ధన్ను అన్నా డీఎంకే పోటీలో నిలిపింది. సేలం లోక్సభ సీటు ఈసారి రాజకీయంగా ఆసక్తి రేపుతోంది. సేలం అన్నాడీఎంకే ప్రధాన కార్యదర్శి ఎడప్పాడి పళనిసామి సొంత జిల్లా. రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అన్నాడీఎంకే అభ్యర్థి అక్కడ గెలిచారు. గత ఎన్నికల్లో డీఎంకే అభ్యర్థి ఎస్ఆర్ పార్థిబన్ లక్షా నలభై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఈసారి సేలంలో తమ పార్టీ జెండా ఎగరేయాలని పళనిసామి గట్టిగా ప్రయత్నిస్తున్నారు. అన్నాడీఎంకే నుంచి పి విఘ్నేష్ ను బరిలోకి దించారు. ఈసారి డీఎంకే కొత్త అభ్యర్థి టీఎం సెల్వ గణపతికి టికెట్ ఇచ్చింది. జయలలిత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సెల్వగణపతి మంత్రిగా పనిచేశారు. సెల్వగణపతికి colour T V scam, Pleasant Stay hotel కేసుల్లో శిక్ష పడిన రెండు వేలు రెండు వేల ఒకటిలో హైకోర్టు రద్దు చేసింది. ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో ఆర్థిక కుంభకోణాల కేసులో శిక్షపడి పార్లమెంటు నుంచి అనర్హత వేటుపడ్డ తొలి తమిళనాడు ఎంపీగా పేరు తెచ్చుకున్నారు. ఈ స్థానంలో ఆయనకు మంచి పట్టుందనే ఆలోచనతో డీఎంకే టికెట్ ఇచ్చింది. భాజపా మిత్రపక్షమైన పాటలి మక్కల్ కట్చి పీఎంకే అభ్యర్థిగా అన్నాదురై పోటీ చేస్తున్నారు. నామ్ తమిళర్ కట్చి నుంచి మనోజ్ కుమార్ పోటీ చేస్తున్నారు. తిరునెల్వేలి లోక్సభ స్థానంలో అన్నా డీఎంకే నుంచి వచ్చిన నైనర్ నాగేంద్రన్ను భాజపా అభ్యర్థిగా నిలిపింది. స్థానికంగా ఆయన బలమైన నాయకుడు కావడంతో అక్కడ గట్టి పోటీ నెలకొంది. ఈ స్థానాన్ని పొత్తులో భాగంగా కాంగ్రెస్ కు డీఎంకే కేటాయించింది. తిరునెల్వేలిలో కాంగ్రెస్ అభ్యర్థిగా రాబర్ట్ బ్రూస్ పోటీలో ఉన్నారు. హిందూ నాడార్, తెవర్ ఓటు బ్యాంక్ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో బ్రూస్ ను గెలిపించే బాధ్యతను మంత్రి అనితా రాధాకృష్ణన్ కు డీఎంకే అప్పగించింది. అయితే తమ పార్టీ అభ్యర్థి లేకపోవడంతో డీఎంకే శ్రేణులు అక్కడ పెద్దగా ఆసక్తి చూపడం లేదని సమాచారం. అన్నా డీఎంకే తిరునెల్వేలి అభ్యర్థిగా ఝాన్సీ రాణి పోటీ చేస్తున్నారు.